హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలామంది ఆడవాళ్ళము మనం ఇంట్లోనే ఉంటున్నాము, జాబ్ ఏం చేయట్లేదు, డబ్బులు సంపాదించట్లేదు, మన చేతిలో డబ్బులు ఉండట్లేదు అలా అనుకుంటూ ఉంటాం కదండి. అంటే డబ్బులు సంపాదించాలంటే జాబ్ ఏమి ఉండవలసిన అవసరం లేదు. మన హస్బెండ్స్కి వచ్చే salary లో నుంచే మనం మంత్లీ మంత్లీ సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చండి. నేనైతే అట్లానే చేస్తాను. నేనైతే జాబ్ ఏం చేయను, ఇంట్లోనే ఉంటానండి. ఇంట్లో ఉంటూనే మా హస్బెండ్ salary నుంచే నేను కొంచెం పొదుపుగా ఖర్చులు చేసి ఆ డబ్బులు సేవింగ్స్ చేసుకుంటాను. ఆ సేవ్ చేసుకున్న డబ్బులే నాకు కూడా మంత్లీ మంత్లీ salary లాగా ఉంటాయి, అంటే యూజ్ అవుతాయి. అంటే చాలామంది అనుకుంటూ ఉంటాం కదా, ఇంట్లోనే ఉంటున్నాము, ఇంత పని చేస్తా మన సంపాదన ఏమి ఉండట్లేదు, ఇదే పని బయట చేస్తే చాలా డబ్బులు వస్తాయి కదా అలా అనుకుంటూ ఉంటాం కదండి. అట్లా మన హస్బెండ్స్కి వచ్చే salary ని మనం ఒకసారి ఇట్లా పొదుపుగా ఖర్చు చేసి ఆ సేవ్ చేసుకున్న డబ్బులు మన అవసరాలకు మనం యూజ్ చేసుకోవచ్చు కదండి. నేనైతే వేటిలో వేటిలో పొదుపుగా వాడతాను అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను కూడా ఒకప్పుడు ఇట్లానే బాధపడుతూ ఉండేదానండి. అంటే ఇంట్లో ఉంటూనే నా చేతిలో డబ్బులే ఉండట్లేదు అలా అనుకుంటూ ఉండేదాన్ని. మా హస్బెండ్ తెచ్చిచ్చిన salary మొత్తం కూడాను ఖర్చులకి, ఇంటి ఖర్చులకు అన్నిటికీ కూడాను యూజ్ చేసేసేదాన్ని. మళ్ళీ ఏదన్నా అవసరమైనప్పుడు మళ్ళీ మా హస్బెండ్ని అడగాల్సి వచ్చేది. ప్రతిసారి ఇవ్వరు కదా వాళ్ళు, ఏదో ఒకసారి ఇస్తారు. పద్దాకలు అడిగితే మనం విసుక్కుంటూ గొడవలు అవుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఒక్క నెల మట్టికి మీరు ఇలా ట్రై చేసి చూడండి. అంటే మన హస్బెండ్స్ ఎంతో కొంత salary అనేది మనకు తెచ్చిస్తూ ఉంటారు కదా. నెలకి ఇప్పుడు 10,000 రాని, 5,000 రాని, 20,000 రాని ఎంతో కొంత కొంచెం ఇంటి ఖర్చులకు వాడమని చెప్పేసి కొంత అమౌంట్ ఇస్తారు కదండి. ఆ అమౌంట్లో నుంచే మనము ముందుగానే ఇప్పుడు 10,000 రూపాయలు ఇచ్చారనుకోండి, ఆ 10,000 రూపాయల నుంచి మనం ముందుగానే ఒక 1,000 రూపాయలు తీసుకొని ఒక పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ప్రతి నెల కూడాను 1,000 రూపాయలు చొప్పున తీసుకొని ఒక పక్కన పెట్టుకుంటూ ఉన్నాం అనుకోండి, ఆ కదమ 9,000లోనే మనం ఖర్చులు అనేటివి చేయాలి. ఆ 9,000లోనే ఖర్చులు చేస్తూ ఇంకా 1,000 రూపాయల గురించి ఒక పక్కన పెట్టేసేసేయాలంటే 1,000 రూపాయలు లేనట్లే ఒక బాక్స్లో పెట్టేసేసుకోవాలి. ఎంత అవసరం వచ్చినా కానీ ఆ 1,000 రూపాయలు తీయకుండా ఉన్నామనుకోండి, అక్కడ మనం పొదుపు చేయటం అనేది నేర్చుకుంటూ ఉంటాము. అంటే మన దగ్గర తక్కువ అమౌంట్ ఉన్నప్పుడు మన కోరికలు కూడాను పెద్ద పెద్ద వాటికి కొనాలి అలా అనుకోం కదండి, చిన్న చిన్నవి కొనాలనుకుంటూ ఉంటాం కదా. అదే మన దగ్గర ఎక్కువ డబ్బులు ఒకేసారి ఉన్నాయి అనుకోండి, అన్నీ ఒకేసారి కొనేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదా. అందుకని చెప్పేసి ముందుగానే తీసుకుని ఒక పక్కన పెట్టుకోండి. మిగిలితే తీసుకుందాంలే అలా అనుకుంటూ ఉంటాము, మిగిలితే తీసుకోలేము. అంటే కొంతమంది మిగిల్చగలరు, కొంతమంది మిగిల్చలేరు, అంటే అయిపోతూ ఉంటాయి కదా. నేనైతే ఫస్ట్లో మిగిలితే అప్పుడు సేవ్ చేసుకుందాంలే అలా అనుకుంటూ ఉండేదాన్ని. కానీ మిగిలే కాదండి, ఇప్పుడు ఒక 1,000 రూపాయలు అన్నా సేవ్ చేసుకుందాంలే అనుకుంటూ ఖర్చు చేస్తూ ఉండేదాన్ని. నాకు కనీసం 100 రూపాయలు కూడా మిగిలే కాదు.
తర్వాత తర్వాత ముందుగానే తీసుకొని ఒక పక్కన పెట్టుకోవడం ట్రై చేశాను. అట్లా ముందుగానే తీసుకొని ఒక పక్కన పెట్టుకుంటూ ఉన్నామనుకోండి, ఆ కదమా అమౌంట్తోనే మనం ఖర్చులు చేస్తూ ఉంటే చక్కగా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు. ఆ 1000 రూపాయలు అంటే ఇప్పుడు నెలకు 1000 రూపాయలు చొప్పున అంటే 1 ఇయర్కి మనకి 12,000 రూపాయలు అయితే అవుతాయి కదా. చక్కగా అట్లా 12,000 రూపాయలు పెట్టి మనకు కావాల్సిన గోల్డ్ కానీ లేదనుకుంటే యూస్ చేసుకోవచ్చు మన అవసరాలకి. లేదు ఆ 12,000 రూపాయల నుంచి ఒక 6,000 రూపాయలు పెట్టి మన సొంత ఖర్చులు చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు 1000 రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా మంత్లీ మంత్లీ, ఆ 1000 రూపాయల నుంచి ఒక 500 రూపీస్ ఏమో సేవింగ్స్ రూపంలో ఉంచుకోండి. ఇంకో 500 రూపీస్ మన అవసరాల ఖర్చులకు వాడుకుంటూ ఉన్నామనుకోండి, ఏదన్నా కొనుక్కోవాలన్నా అలా వాడుకుంటూ ఉన్నామనుకోండి, ఇటు మన అవసరము తీరుతుంది అండ్ మనకి సేవింగ్స్ కూడా ఉంటాయి డబ్బులు. అంటే సేవ్ చేసిన డబ్బులు మొత్తం కూడాను మన సొంత ఖర్చులకే యూజ్ చేసుకోకుండా కొంత అమౌంట్ మన సొంత ఖర్చులకి యూజ్ చేసుకొని కొంత అమౌంట్ సేవింగ్స్ రూపంలో ఉంచుకుంటూ ఉన్నామనుకోండి, మనకు గబుక్కున అవసరమైనప్పుడు ఆ డబ్బులు అనేటివి ఉపయోగపడుతూ ఉంటాయి కదా. డబ్బులు ఉన్నాయిలే అని చెప్పేసి మొత్తం డబ్బులు కూడాను ఖర్చు చేయకుండా కొంత అమౌంట్ మన సొంత ఖర్చులకి యూజ్ చేసుకుని కొంత అమౌంట్ ఫ్యామిలీ కనేసి యూజ్ చేసుకోవటం బెస్ట్ అండి. అంటే ఇప్పుడు నేను 1000 రూపాయలు అని చెప్పాను కదా, ఒక 500 రూపాయలు పెట్టి మీకు కావాల్సినవి అలా కొనుక్కుంటూ ఉండండి. ఇంకో 500 రూపాయలు అనేటివి అంటే పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ స్కీము అలా స్కీమ్స్ ఉంటాయండి. చక్కగా మంత్లీ మంత్లీ కట్టుకునే స్కీమ్స్, అలాంటి స్కీమ్స్లో కట్టుకుంటూ ఉన్నామనుకోండి మనము చక్కగా ఒక 5 ఇయర్స్కి ఒక 3 ఇయర్స్కి అలా మనకు కొంచెం వడ్డీ అనేది వస్తూ ఉంటుంది. చక్కగా ఇలా ట్రై చేయండి. ఇంట్లో ఉంటూనే ఆడవాళ్ళము చిన్న చిన్న స్కీమ్స్ అనేటివి స్టార్ట్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా మన హస్బెండ్స్ కూడాను మనకు కొంచెం ఎక్కువ అమౌంట్ ఇవ్వటానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఈ పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ ఒక 200 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. మంత్లీ మంత్లీ 200 రూపీస్ నుంచి మనం పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అనేటివి కట్టుకోవచ్చు. చక్కగా నెలకి 200 రూపాయలు అంటే పెద్ద అమౌంట్ ఏం కాదు కదండి, చిన్న చిన్న అమౌంటే కదా కట్టుకోగలము. అంటే రోజుకి నెలకి 200 రూపాయలు అంటే పెద్ద అమౌంట్ ఏం కాదు కదా. అంటే ఎంత salary వచ్చే వాళ్ళైనా కానీ, ఇప్పుడు నెలకి 5,000 రూపాయలు salary వచ్చే వాళ్ళైనా కానీ కనీసం నెలకు ఒక 200 రూపాయలు చొప్పున మిగిల్చుకోవచ్చు కదండి. కొంతమందికి మంత్లీ మంత్లీ శాలరీస్ కాకుండా ఏ రోజు సంపాదన ఆ రోజు అలా వస్తూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళమైతే మటుకి రోజు కొంత కొంత అమౌంట్ చొప్పున తీసుకొని వంట రూమ్లోనే ఒక బాక్స్లో పెట్టేసేసుకోండి. మంత్ మొత్తం అయిపోయిన తర్వాత ఆ అమౌంట్ అనేది మనం కొన్ని మన అవసరాలకు వాడుకొని ఆ అమౌంట్లో నుంచి కొంత అమౌంట్ ఇలా స్కీమ్స్ కూడా కట్టుకోవచ్చు అండి. ఏ రోజు సంపాదన ఆ రోజు వచ్చే వాళ్ళకి ఇంకా ఈజీ ఇలా డబ్బులు సేవ్ చేసుకోవటం అనేది. నేనైతే ఖర్చులు అనేటివి వేటిలో వేటిలో తగ్గించుకుంటానంటే ముందు కరెంటు బిల్ అండి. కరెంటు బిల్ తక్కువ వచ్చేలా చూసుకుంటూ ఉంటాను. టీవీ బిల్ కూడా ఎక్కువ వేయించనండి. అంటే పిల్లలకి హాలిడేస్ అలా ఉంటూ ఉంటాయి కదా, ఆ మంత్లోనే టీవీ బిల్ అనేది వేయిస్తూ ఉంటాను. లేదంటే టీవీ బిల్ అనేది వేయించనండి నేను. అంటే సీరియల్స్ అవి పెద్దగా చూడం మేము.
అంటే సీరియల్స్ చూసినా కానీ ఇప్పుడు ఫోన్లో కూడా వస్తూ ఉన్నాయి కదండి. అంటే ఏదైనా కానీ ఫోన్లోనే చూస్తూ ఉంటాము. అంటే టీవీ బిల్ అయినా కానీ ఒక 250 రూపీస్, 300 రూపీస్ సేవ్ చేసినట్టే కదా. అండ్ అది కాక మనం ఫోన్లో కూడా బ్యాలెన్స్ వేయించుకుంటూ ఉంటాము. అప్పుడు 2 బిల్లులు అవుతాయి కదా. అందుకని చెప్పేసి నేను పిల్లలకి ఎక్కువ సెలవులు ఉంటాయి కదండి, ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్స్ కానీ దసరా హాలిడేస్ కానీ అలా హాలిడేస్ ఉన్నప్పుడు టీవీ బిల్ అనేది వేయిస్తూ ఉంటాము మేము. అండ్ మా టీవీ నెట్ కనెక్ట్ అయ్యే టీవీ కదండి, నార్మల్ టీవీయే. అందుకని చెప్పేసి హాలిడేస్ అప్పుడు అండ్ ఎప్పుడన్నా అవసరమైనప్పుడు వేయిస్తూ ఉంటాను. ప్రతి నెల ఏం టీవీ బిల్ ఏం వేయించమండి. ఇప్పుడు అందరూ కూడాను ఈ ఫోన్ కనెక్ట్ అయ్యే టీవీసే కొంటూ ఉంటున్నారు కదండి, నెట్ కనెక్షన్ టీవీసే. అలాంటి వాళ్ళకైతే మట్టుకి టీవీ బిల్ ఒక్కటే తగ్గిద్ది, అంటే టీవీ బిల్ తగ్గిద్ది, ఇంకా టీవీ బిల్ ఏం కట్ట అవసరం లేదు కదా, ఫోన్ బిల్ ఒకటి వేయించుకుంటే సరిపోయిద్ది. కానీ మా లాంటి వాళ్ళకైతే మట్టుకి 2 బిల్లులు వేయించాలి. నేను ఇంకా ఎప్పుడన్నా హాలిడేస్ ఇచ్చినప్పుడు మట్టుకే టీవీ బిల్ వేయిస్తాను, లేదనుకుంటే ఎక్కువ ఫోన్లోనే చూస్తారు. అదే కాక ఫోన్ కూడా తక్కువే ఇస్తూ ఉంటానులేండి, పిల్లలు స్కూల్కి ట్యూషన్స్కి అలా వెళ్తూ ఉంటారు కదా. ఇంక నెక్స్ట్ కూరగాయలండి. కూరగాయలు ఎక్కడ తక్కువ రేట్లు అయితే ఉంటాయో అక్కడైతే తెచ్చుకుంటూ ఉంటాము. అంటే మార్కెట్స్లో అండ్ బయట షాప్స్లో అండ్ ఇంకా రైతు బజార్ అలా ఉంటూ ఉంటాయి కదండి. మూడింటికి వెళ్ళి చూసి ఎక్కడ తక్కువ రేట్లు వస్తే అక్కడ కొంటూ ఉంటాను. ఇప్పుడు కొంచెం ఒక 10 రూపాయలు సేవ్ చేసినా కానీ ఆ కూరగాయల్లో మనకి సరిపోతాయి కదండి డబ్బులు అనేటివి. చక్కగా ఎక్కువ కూరగాయలు అనేటివి వస్తూ ఉంటాయి కదా, అప్పుడు ఎక్కువ రోజులు వస్తాయి కదండి కొంచెం డబ్బులు తగ్గించుకున్నా కానీ మనం.
అంటే
అంటే నేను ప్రతి నెల కూడాను మా హస్బెండ్ salary తెచ్చివ్వగానే ఒక ఎస్టిమేషన్ అయితే వేసుకుంటానండి. కూరగాయలకి ఇంత అమౌంట్ ఖర్చు చేయాలి, సరుకులకి ఇంత అమౌంట్ అని అట్లా ముందుగానే ఎస్టిమేషన్ అనేది వేసుకుంటూ ఉంటాను. అంటే నేను ముందే కొంత అమౌంట్ తీసో పక్కన పెట్టుకుంటానని చెప్పాను కదా, ఆ అమౌంట్ కాకుండా కదమా అమౌంట్తో ఎస్టిమేషన్ అనేది వేస్తూ ఉంటానండి. అంటే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క అమౌంట్ అయితే తీసో పక్కన పెట్టుకుంటూ ఉంటాను నేను. అంటే ఈ మంత్ ఖర్చులు ఎక్కువ ఉన్నాయి అనిపించింది అనుకోండి, అంటే ఫెస్టివల్స్ కానీ ఇంకా బర్త్డేస్ కానీ ఇంకా అలా ఎక్కువ ఖర్చులు ఉన్నాయి అనిపించింది అనుకోండి, ఆ మంత్లో మటుకి తక్కువ అమౌంటే సేవ్ చేసుకుంటానండి. లేదు నార్మల్గానే అనుకోండి ఎక్కువ అమౌంట్ ముందుగానే తీసుకొని పక్కన పెట్టుకుంటూ ఉంటాను. అందుకని చెప్పేసి సరుకులు కూరగాయలు ఇవన్నీ కూడాను 1-2 షాప్స్లో చూసి ఎక్కడ తక్కువ వస్తే అక్కడే తీసుకుంటూ ఉంటానండి. ఈ సరుకులు అయితే మటుకి మాకు క్యాంటీన్ ఇస్తారు. క్యాంటీన్లో అండ్ రిలయన్స్లో రేట్లు కంపేర్ చేసి చూసి రిలయన్స్లో కొన్ని తక్కువ వస్తాయి, కొన్ని ఏమో క్యాంటీన్లో తక్కువకు వస్తాయి. అట్లా క్యాంటీన్లో తక్కువకు వచ్చాయి క్యాంటీన్లో తీసుకుంటాను, రిలయన్స్లో తక్కువకు వచ్చాయి రిలయన్స్లో అలా తీసుకుంటూ ఉంటామండి. కొంచెం పిస్నాతనంగానే ఉంటూ ఉంటాము. అంటే డబ్బులు ప్రతిదీ కూడా డబ్బుతోనే ముడిపడి ఉంది కాబట్టి మనం డబ్బుల్ని పొదుపుగా చేయాలంటే పిస్నాతనం అనేది నేర్చుకోవాలండి. కొంతమంది చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే మరీ ఇంత పిస్నాతనంగా ఉంటారా అలా అనుకోవచ్చు. కానీ అలా అనుకున్న వాళ్ళు మనకి డబ్బులు అవసరమైనప్పుడు ఏమి ఇవ్వరు కదా. మన డబ్బులు మనమే సేవ్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఒకళ్ళని అడిగే అవసరం కూడా మనకు రాదని చెప్పేసి అనుకుంటామండి మేమైతే మటుకి. అందరూ ఇలానే ఉండాలి అని రూల్ ఏం లేదండి, ఒక్కొక్కరి వీలుని బట్టి ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉంటూ ఉంటారు కదా. నేనైతే ఇట్లా ఉంటాను, అంటే ఇట్లా ఉండటం వల్ల మంచిదే అని చెప్పేసి చెప్తున్నానండి నేను మీకు. అంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోగలం మనం ఇంట్లో ఉంటూనే చక్కగా.
అండ్ మన హస్బెండ్స్ కూడా మన మీద కొంచెం నమ్మకం అనేది వస్తూ ఉంటుంది. వీళ్ళకి డబ్బులు ఇచ్చినా కానీ వృధా ఖర్చు చేయకుండా సేవ్ చేస్తున్నారనే నమ్మకం అనేది వస్తూ ఉంటుంది కదండి, డబ్బులు సేవ్ చేసుకుంటూ ఉంటే మనము. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. money saving ideas పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి. అంటే డబ్బులు దాచుకోవడం గొప్ప కాదు, దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవడమే గొప్ప అలా అంటూ ఉంటారు కదండి. అంటే మనం సేవ్ చేసుకున్న డబ్బుల్ని వేటిలో వేటిలో ఇన్వెస్ట్ చేస్తే రెట్టింపు అవుతాయి అనే వీడియోస్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడటానికి ట్రై చేయండి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకైతే నా వీడియోస్ చాలా ఉపయోగపడతాయండి. స్కీమ్స్ అంటే గోల్డ్ స్కీమ్స్ గురించి అండ్ అలానే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉంటాయి మన ఛానల్లో. అంటే గోల్డ్ స్కీమ్స్ కూడాను ఏ పద్ధతిలో గోల్డ్ కొంటే బెస్ట్ అనే వీడియోస్ ఉన్నాయి. అండ్ ఫస్ట్ మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని రిమైనింగ్ వీడియోస్ కూడా చూడడానికి ట్రై చేయండి. మీకు ఎంతో కొంత యూస్ఫుల్ కంటెంట్ ఉంటుంది మన ఛానల్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారండి. ఇంకా ఇంట్లో పని అంతా కూడా అయిపోయింది. ఫ్రూట్స్ అను కూరగాయలు అయితే తెచ్చుకున్నామండి, అవి కూడా సర్దుకోవాలి. ఇవి సర్దిన తర్వాత వంట అయితే చేయాలి. ఆడవాళ్ళము ఎన్ని పనులు చేసినా కానీ ఏం పని ఉంది అలా అంటూ ఉంటారు కదా. వీడియోకి లైక్ చేయండి. Thanks for watching.